Allu Arjun grand party హాజరైన టాలీవుడ్ సెలబ్రిటీస్. అల్లు వారింట పెళ్లి సందడి మొదలైంది. allu sirish వివాహం మార్చి 6న జరగనుంది. ఇప్పటికే పెళ్లి పనులు షురూ కాగా తాజాగా alluarjun తన నివాసంలో గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ పార్టీకి రామ్ చరణ్ దంపతులతో పాటు టాలీవుడ్ లోని పలువురు సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ పార్టీకి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ గ్రాండ్ పార్టీలో తేజ సజ్జా, సందీప్ కిషన్, సిద్ధు జొన్నలగడ్డ, సుశాంత్, కృతి శెట్టి, నేహా శెట్టి, రాశి ఖన్నా, నభా నటేష్, దేవిశ్రీ పాల్గొన్నారు. ఇటీవల దుబాయ్లో బ్యాచిలర్ పార్టీ చేసుకున్నారు. ఈ పార్టీలో ఫ్రెండ్స్ అందరూ కలిసి తాజాగా కుటుంబ సభ్యులు టాలీవుడ్ లోని స్నేహితుల కోసం ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. allu sirish కు తన ప్రియురాలు nayanika తో గత ఏడాది అక్టోబర్ లో నిశ్చితార్థం జరిగింది. వీరి వివాహం కోసం పెళ్లి పిలుపులు ప్రారంభించారు. ఇటీవల తొలి శుభలేఖను శిరీష్ తన మామయ్య అగ్ర కథానాయకుడు చిరంజీవికి అందించి ఆశీర్వాదం తీసుకున్నారు.